హాయ్ అండి, welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs96. ఇవాళ వచ్చేసి మేము ఎక్కడికి వచ్చాము చూసేయండి. ఇది ఇంత గోలగోలగా ఉంది ఏందనుకుంటున్నారా? ఇక్కడైతే ఉర్సు జరుగుతుంది. మా ఊర్లో గిద్దలూరులో ఉర్సు అయితే జరుగుతుంది. నాయబ్ రసూల్ స్వామి దర్గా ఉర్సు ఇది. ఇక్కడ వచ్చేసి ఊరి బయట కాబట్టి బాగా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది ఇక్కడికి వచ్చినప్పుడు. ఇవాళ ఫ్రైడే వచ్చింది ఉర్సు, అందుకే ఇంకా జనాలు ఫుల్గా ఉన్నారు. ఇప్పుడు టైం వచ్చేసి 10 అయింది, అయినా కానీ ఇంతమంది ఉన్నారు. అదే 7ంటికో 6ంటికో వస్తే ఇంకా అసలు నెట్టుకోవటమే, నిలబడటానికే ప్లేస్ ఉండదు. మేము అందుకే ఎప్పుడైనా ఉర్సు జరిగితే లేటుగా అయితే వచ్చేస్తాము, ఓకేనా? ఇక్కడ వచ్చేసి చూడండి, భోజనాలు చేస్తున్నారు. ఒకవైపు భోజనాలు, ఒకవైపు దర్గాలో దువాలు చేసుకొని భోజనాలు చేసి అయితే వస్తారు. ఎవ్రీ ఇయర్ భలే జరిగిద్ది ఇక్కడ. ఇక్కడ చూడండి దర్గా లోపల ఇదంతా చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ కోలాటం కూడా పెట్టారు, మీరు కూడా చూసేయండి. కోలాటము పిల్లలు ఆడుకోవటానికి చాలా బాగున్నాయి. ఇక్కడ నేను మాట్లాడను, చూసేయండి కోలాటం. కోలాటం దగ్గర ఎంతో కష్టపడి చేస్తున్నారు కదా, ఒక ఆడ మనిషి అయితే చాలా బాగా చేస్తుంది. ఎంతో ఇబ్బంది పడతా చేస్తుంది. ఆ జనాల్లో అంత ఫుల్గా చుట్టూరు ఫుల్గా కమ్ముకొని అయితే చూస్తున్నారు. మగవాళ్ళు ఆడవాళ్ళు తేడా లేకుండా అయితే ఆ కోలాటం దగ్గర ఉన్నారు. మేము కొద్దిసేపు అలా చూసేసి ఇంకా ఏమేమి ఉన్నాయో ఒకసారి మొత్తం తిరిగి అయితే, నేను తీసుకోకుండా మొత్తం తిరిగి అయితే చూస్తాను. ఇది దర్గా ఎంట్రన్స్, లోపలికి వెళ్ళేది. బయటికి అయితే వచ్చేసాం. నేను లోపలికి వెళ్ళేది కూడా మళ్ళీ ఒకసారి వీడియో అయితే తీశాను. ఈ మెట్లన్నీ ఎక్కి పైకి వెళ్తే దర్గా ఉంటుంది. దర్గా సరౌండింగ్స్ ఈ మొత్తం చాలా బాగున్నాయి, ప్రశాంతంగా హాయిగా ఉంది. వెనక సైడ్ అయితే భోజనాలు పెడుతున్నారు దర్గా వెనక సైడ్. మా వారు నేను టిఫిన్ అయితే చేసి వచ్చాము. ఊరికే ఫార్మాలిటీకి కొద్దిగా అయితే పెట్టించుకొని తినాలి ప్రసాదం అని చెప్పేసి మంచిగా ముద్ద అయితే అన్నం తినేసాము. తినేసి ఇంకా రిటర్న్ అయ్యేటప్పుడు ఈ మొత్తం చూసుకుంటూ అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి చిన్నపిల్లల ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. అదే కక్కుడు ఉంగరాలు, రాళ్ల ఉంగరాలు, పిల్లలకి కడియాలు, రాగి కడియాలు చాలా మంచిది కదా, వేడి తగ్గిద్ది రాగి కడియాలు, రాగి ఉంగరాలు పెడితే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా, అందుకనేసి అక్కడ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి బొమ్మలు ఉన్నాయి. బొమ్మలు చూడ షోకేజ్లో పెడితే చాలా బాగుంటాయి ఈ బొమ్మలు. చూసి అక్కడే పెట్టేశాను నేను. ఈ మొత్తం లాస్ట్లో నేను ఎప్పుడో చిన్నప్పుడు వేయించుకున్నా, గోరింటాకు కూడా వేయించుకున్నా. ఇక్కడ ఎప్పుడు వేయించుకోలే. ఒక్క చేయికి పెడితే 20 రూపీస్ అంట. ఇక్కడైతే హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ చాలా బాగానే ఉన్నాయి, రీజనబుల్ రేట్సే ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలా దర్గాకి వెళ్ళటం ఇష్టమో లేదో అది కూడా కామెంట్ చేసేయండి, ఓకేనా? చూడండి దర్గా సరౌండింగ్స్ మొత్తం. ఓకే, బాయ్ అండి.